రేపు అనగా ఆరో తారీఖు సాయంత్రం పాలమూరు ముద్దుబిడ్డ, మా అందరి అభిమాన నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు పాలమూరు ప్రజా దీవెన సభకు ముఖ్య అతిథిగా హాజరవుతా ఉన్నారు. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడ్డ తర్వాత మొదటిసారిగా మహబూబ్నగర్ జిల్లా ప్రాంతానికి వస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఇక్కడ మాతో పాటు చాలా మంది మహబూబ్నగర్ జిల్లా వాసులందరూ కూడా ఎంతో ఆతృతతో ఎదురు చూస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి రాకను పురస్కరించుకొని మేమంతా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా పాలమూరులో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే కానీ, అదేవిధంగా పాలమూరు అభివృద్ధికి సంబంధించి మేము ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ఈ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఈ ప్రాంతానికి సంబంధించిన ముఖ్య నాయకులం అందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా చాలా విషయాలు, ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కూడా ముఖ్యమంత్రి గారితో చాలా స్పష్టంగా డిస్కస్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో ఆ బీఆర్ఎస్ పార్టీ దక్షిణ తెలంగాణను, మరీ ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాను పూర్తిగా వివక్ష గురి చేసి పాలమూరును ఏమాత్రం పట్టించుకోకుండా పాలమూరులో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులే కానీ, పాలమూరులో ఉన్న పరిశ్రమలకు సంబంధించి కానీ, పాలమూరు అభివృద్ధికి సంబంధించి వారు పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారు. కాబట్టి మహబూబ్నగర్ జిల్లా వాసిగా, మహబూబ్నగర్ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నందుకు మేమందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తూ మహబూబ్నగర్ అభివృద్ధికి సంబంధించిన విషయాలు, పలు విషయాలను మేము ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. రేపు ఖచ్చితంగా రేపు ఈ పాలమూరు ప్రజా దీవెన సభలో పాలమూరు అభివృద్ధికి సంబంధించిన పలు విషయాలపైన గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారని చెప్పేసి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఆ విషయాలన్నీ మాట్లాడుతూ పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేద్దామని చెప్పేసి ఆల్రెడీ మాతో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదే కాకుండా ముఖ్యంగా ఈ ఆరు గ్యారంటీ పథకాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా మేము చెప్పిన విధంగానే ఆల్రెడీ ఒక నాలుగు గ్యారంటీ పథకాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినాము. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పినాము, అది ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామన్న విషయాన్ని కూడా చెప్పిన విధంగానే ఈరోజు అమల్లోకి తీసుకొచ్చిన ఘనత ఈరోజు ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అని చెప్పేసి చాలా గర్వంగా ఈరోజు చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రేపు పదకొండో తారీఖు ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే ప్రజలు పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారో, గత ప్రభుత్వంలో గత పాలకులు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని ఏ విధంగా సామాన్య ప్రజలను మోసం చేసిన విషయాలన్నీ కూడా ప్రజలు మన జరిగిన ఎన్నికలలో వాళ్ళకు బుద్ధి చెప్పిన విషయాన్ని, వాళ్ళకు మేము ఇచ్చిన హామీ ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన వెంబడే ఇందిరమ్మ ఇండ్లు ఇల్లు కట్టుకునే వారికి జాగా ఉండి ఇల్లు కట్టుకునే వారికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు పదకొండవ తారీఖు భద్రాచలంలో చాలా గొప్పగా ఆ కార్యక్రమాన్ని కూడా ఆరంభించబోతా ఉన్నారు. కాబట్టి మిగిలింది ఒక రైతుల సమస్య.
రైతులకు కూడా రైతు భరోసా కానీ, అదేవిధంగా రైతు రుణమాఫీ, ఈ రెండు విషయాల కూడా మేము కట్టుబడి ఉన్నాం. ఆ విషయాల పట్ల కూడా మాకు ఒక చిత్తశుద్ధి ఉంది. ముఖ్యంగా రైతులను ఆదుకోవాలనే దృఢ సంకల్పంతో మేము ఉన్నాం కాబట్టి ఈ రైతు రుణమాఫీ, రైతు భరోసా పథకాలను కూడా అతి త్వరలో రైతులకు అందించబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రుణమాఫీ విషయంలో కూడా మేము కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా రుణమాఫీ కూడా చేసి తీరుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ కానీ బీజేపీ పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. అదేవిధంగా బీజేపీ కూడా పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్నారు. ఆ పది సంవత్సరాల కాలంలో అటు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఏవి కూడా ఈ పాలమూరుకు సంబంధించిన అభివృద్ధి గురించి ఎక్కడ కూడా ఆలోచన చేయలేదు, ఎక్కడ పట్టించుకోలేదు. ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా గురించి కూడా బీజేపీ వాళ్ళు, ముఖ్యంగా ఇప్పుడున్న గౌరవ ప్రధానమంత్రి గారు మోడీ గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో కూడా మేము అధికారంలోకి వస్తున్నాం, వచ్చిన వెంబడే పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా ఇస్తామని చెప్పేసి చెప్పిన వ్యక్తులు ఈ రోజు వరకు దాని గురించి ఎక్కడ మాట్లాడలే. కానీ ఈరోజు బీజేపీ పార్టీల కొందరు నాయకులు పాలమూరునేదో మేమే అభివృద్ధి చేసినాం, మళ్ళా కూడా మేమే అభివృద్ధి చేస్తాం, మళ్ళా మేమే వస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నది ఒకటే, దయచేసి మీరు ఆలోచన చేయండి. మీ మంచి నిర్ణయంతో మన ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ప్రజాపాలన చాలా పారదర్శక పాలన ఈ రాష్ట్రంలో నడుస్తా ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా చాలా అంటే మంచి నిర్ణయాలు తీసుకొని అనునిత్యం ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు revanth reddy గారు. కాబట్టి రేపు మీరు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డ నిలబెడుతున్న అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులను మీరందరూ కూడా సపోర్ట్ చేసి గెలిపించడంలో మీరందరూ కూడా భాగస్తులు కావాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా పాలమూరు ప్రజలను ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు జరగబోయే భారీ బహిరంగ సభ ప్రజా పాలమూరు ప్రజా దీవెన మీ అందరి ఆశీస్సులతో మేము ఎమ్మెల్యేలు గెలిచినాం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగుతా ఉన్నారు. కాబట్టి మరొక్కసారి మీరు అందరూ కూడా ఆశీర్వదించాలి, మీరు దీవించాలని చెప్పేసి రేపు ఈ పాలమూరు ప్రజా దీవెన సభను పాలమూరులో నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి పాలమూరు ప్రజలందరూ కూడా, పాలమూరు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ప్రజలందరూ కూడా మేము మా మీడియా మిత్రుల ద్వారా మీకు ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. మీరందరూ కూడా రేపు మన ప్రాంతానికి సంబంధించిన వచ్చి మన జిల్లా వాసి మన ముఖ్యమంత్రి మహబూబ్నగర్కి వస్తా ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా మీడియా మిత్రుల ద్వారా ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.